Nellore నగరంలోని జాతీయ రహదారిపై ఓ లారీ మిట్ట మధ్యాహ్నం తగలబడింది. దీంతో ఆ మార్గంలో ప్రయాణించే వారు భయాందోళనకు గురయ్యారు. సాక్షి కార్యాలయం సమీపంలోని A1 hotel పక్కన ఏపీ 39TC 9869 lorry cement లోడుతో Nellore చేరుకుంది. భోజనం కోసం డ్రైవర్ దిగుతున్న సమయంలో బ్యాటరీ షార్ట్ సర్క్యూట్ అయ్యి ఒక్కసారిగా మంటలు ఎగసిపడ్డాయి. అగ్నిమాపక శాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో వారు వచ్చి మంటలను ఆర్పివేశారు. లారీ క్యాబిన్ పూర్తిగా కాలిపోగా ఈ ప్రమాదంలో అదృష్టవశాత్తు ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.